Audio Jungle.
అందరికీ హాయ్ అండి. ప్రతిరోజు మనం గ్రామర్ లెసన్స్తో పాటు కొత్త కొత్త పదాలను కూడా మనం నేర్చుకోబోతున్నాం. అయితే ఆ పదం యొక్క అర్థం ఏంటి, దానిని ఏ విధంగా మనం ఉచ్చారణ చేయాలి, ఏ విధంగా పలకాలి, అలాగే అది ఏ సందర్భాల్లో ఉపయోగించాలి, అది ఎటువంటి సందర్భాల్లో మనం ఉపయోగిస్తాం, తప్పుగా ఉపయోగించకుండా సరైన విధానం ఏంటి, అలాగే కొన్ని ఉదాహరణలు కూడా మనం తెలుసుకుందాం. వీటిని తెలుసుకోబోయే ముందు వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. ఇంకో విషయం ఏంటంటే, మీకేదైనా కొత్త పదం గురించి వివరంగా తెలుసుకోవాలి అనుకుంటే ఆ పదాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దాని గురించి చర్చిద్దాం. లెసన్లోనికి వెళదామా? ఈ రోజుటి పదం ఏంటో తెలుసా? ఆసమ్. ఓకే, ఓసమ్. దీని అర్థం ఏంటంటే ఆశ్చర్యాన్ని కలిగించే విషయాన్ని వివరించడానికి ఉపయోగించే విశేషణం అండి ఇది. అద్భుతం. ఓసమ్ అంటే అద్భుతం. అట్లాగే దీన్ని మనం ఏ సందర్భంలో ఉపయోగిస్తాం? ఏ సందర్భంలో అంటే సాధారణ సంభాషణలో ఈ పదం ఉపయోగించటం సర్వసాధారణం అయినప్పటికీ అధికారిక మరియు అనధికారిక అంటే ఫార్మల్ అండ్ ఇన్ఫార్మల్ సందర్భాల్లో ఉపయోగించవచ్చు. ఇది తరచుగా ఉత్సాహభరితమైన ఆమోదాన్ని వ్యక్తపరచడానికి లేదా అసాధారణమైన మంచి పని లేదా ఆకట్టుకునే విషయాన్ని వివరించటానికి ఉపయోగించబడుతుంది. బ్రిటిష్ ఇంగ్లీష్లో అమెరికన్ ఇంగ్లీష్తో పోలిస్తే ఈ యొక్క పదం ఉపయోగం కొంచెం తక్కువగా ఉండొచ్చు. ఇది ఒక విశేషణం. ఉదాహరణలు చూద్దాం. ఫార్మల్గా శాస్త్రవేత్త యొక్క ఆవిష్కరణ నిజంగా అద్భుతం, వైద్య రంగంలో విప్లవాత్మకమైన మార్పులు చేసింది. The scientist's discovery was truly awesome, revolutionizing the field of medicine. ఇంకొక ఉదాహరణలో ఇన్ఫార్మల్, గత రాత్రి ఆ కచేరీ అద్భుతంగా ఉంది, నేను ఉత్తమమైన సమయాన్ని గడిపాను. That concert last night was awesome, I had the best time. తర్వాత రోజువారీ సంభాషణలో ఏ విధంగా ఉపయోగిస్తాం? మీ పరీక్షల్లో మీకు ఏ వచ్చింది, అది అద్భుతంగా ఉంది. You got an A on your exam, that's awesome. ఒక దృశ్యాన్ని వివరించేటప్పుడు పర్వత శిఖరం నుండి దృశ్యం అద్భుతంగా ఉంది, ఉత్కంఠభరితమైన ప్రకృతి దృశ్యాలు కంటికి కనిపించేంత వరకు విస్తరించి ఉన్నాయి. The view from the top of the mountain was awesome, with breathtaking landscapes stretching as far as the eye could see.